జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. మహాత్ముల సందర్శన భాగ్యం. త్రిలోక సంచారైన నారదుడు ఎంతసేపు జగడాల మారిగానే కాక ఆ జగన్నాటక సూత్రధారిని ప్రశ్నించే జ్ఞాన సాధన నిమిత్తం విసిగించి మరో వినోదిస్తుండేవాడు. అలాగా విష్ణు భగవాన్ నుంచి పొందిన జ్ఞానఫలాన్ని అర్హులైన వారికి పంచి ఆనందిస్తూ ఉండేవారు కూడా. అంతేకాదు, పరంధాముని నారదుని పట్ల అంత మక్కువ. అలనాటి నారదుడు ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మను దర్శించడానికి ద్వారకాపురికి వెళ్ళారు. దేవర్షికి ఉచితాసనం చూపించి గౌరవించాక నారదుడు భగవాన్ని ఓ ప్రశ్న వేశాడు. దేవా, మహాత్ముల సందర్శన పూర్వపుణ్య ఫలితంగా లభిస్తుందంటారే, అట్టి సందర్శన వల్ల కలిగే ఫలితమేమిటో వివరంగా చ చెప్పరా అని అడిగారు ముని. చిరునవ్వుతో కృష్ణుడు నారదు వంక చూసి భగవానుడేం ఫలితాన్ని చెప్తాడా అని ఆసక్తిగా చెవులు రిక్కరించారు. కానీ ఆయన ఎంతకు ఏదీ చెప్పలేదు. అందుకు కారణం దాన్ని అనుభవపూర్వకంగా నారద మహర్షికి తెలియచేద్దామని శ్రీకృష్ణుడు సంప సంకల్పించుకున్నారు. కొంతసేపటికి నారద, ఇలా ఉత్తర దిశగానే కొంత దూరం వెళ్ళు. అక్కడ ఒక కసారం సరస్సు ఉంటుంది. దానికి దక్షిణం గట్టు మీద ఓ చెత్త కుప్ప ఉంది. అందులో ఓ కీటకం నివసిస్తుంది. దాన్ని ఈ ప్రశ్న అడిగావంటే నీకు సరైన జవాబు దొరుకుతుంది. భగవాన్ లీలలు చిత్ర విచిత్రాలు కదా, ఆ పెంట పురుగు చేత ఏ సందేశాన్ని ఇప్పించదలుచుకున్నారో అని నారదుడు అక్కడికి చేరుకుని పరంధాముని తాను వేసిన ప్రశ్నను ఆ కీటకానికి వినిపించారు. నారదుని వాక్యం ఇంకా పూర్తి కానే కాలేదు, కానీ ఆ కీటకానికి ఆయువు చెల్లిపోయింది. ఇది గనక హరి మనకపోతే పుణ్యపురుష సందర్శన భాగ్యం ఏమిటో తెలుసుకునేవాడిని కదా అనుకుంటూ తిరిగి వెళ్ళిన నారదుడు శ్రీకృష్ణ పరమాత్మకు జరిగిందంతా వివరించారు. ఓహో, అలాగా, సరే, ఈసారి పశ్చిమ వైపు వెళ్ళి ఒక పాడుబడ్డ దేవాలయంలో దీపం గూట్లో నివసిస్తున్న ఓ పావురం దగ్గర ఈ ప్రశ్నకు జవాబు లభించగలదు అన్నారు దేవకీనందుడు. నారదుడు అక్కడికి చేరుకున్నారు. పావురాన్ని ప్రశ్నించాడో లేదో అది విలవిల్లాడుతూ కొట్టుకుని ప్రాణాలు విడిచింది. నారదుడు అయోమయం తోచి ఇది భగవాని శోధన కాదు కదా అనిపించి తిరిగి వెళ్ళి మళ్ళీ జరిగింది విన్నవించారు. శ్రీకృష్ణుడు ఏమీ ఎరుగని వాడిలా ముఖం పెట్టి, అలాగా నారదా, అయితే ఇప్పుడు ఒక పని చెయ్యి. తూర్పు దిశగా వెళ్తే అక్కడ ఒక రాజ్యం ఉంది. నువ్వు వెళ్ళే వేళకు ఆ రాజుకు ఒక మగ శిశువు ఉదయిస్తాడు. నీ ప్రశ్నకు జవాబు అక్కడ లభిస్తుందన్నాడు.
మొదటి రెండుసార్లు భగవానుడు ఆజ్ఞ వెంటనే శిరసావహించిన నారదుడు ఈసారి కొంచెం తటపటాయించారు. ఆ కీటకం, ఈ పావురం తన వల్లనే ప్రాణాలు పోగొట్టుకున్నట్లు తోచింది ఆయనకు. ఇప్పుడు నవజాత శిశువును తన పలుకులు వినేసరికి ప్రాణం పోతే శిశుహత్యా దోషం అంటుకూడదు కదా అనుకుని ఆ మహర్షి సందేశం. నారదుడు సందేహాన్ని గ్రహించిన శ్రీకృష్ణ పరమాత్మ, నారద, శంకేమీ లేదు, ఈసారి అంతా శుభమే జరుగుతుంది, వెళ్ళు అని చెప్పాడు. రాజ్య అంతఃపురంలో అప్పుడే జన్మించిన శిశువుకు ఉయ్యాలలో ఉంచారు. నారదుడు ఆ పసికందు వద్దకు వెళ్ళి, చిరంజీవ, మహాత్ముల సందర్శన భాగ్యం వల్ల కలిగే ఫలితమేమిటో సెలవివ్వగలరని వచ్చాను అన్నాడు. అప్పుడు ఆ మందిరంలో మహాద్భుతం జరిగింది. క్షణంలో ఆ శిశువు తేజస్వి అయిన ఓ దేవతగా మారి నారద మహర్షికి నమస్కరించారు. ఈసారి తన పుణ్యమో అతని శాపఫలమో తెలియదు కానీ మరణం చూడనక్కర్ లేకుండానే పోయింది. కానీ ఆయనకు జరిగిందేమిటో అంతుపట్టలేదు. శ్రీకృష్ణు పలుకుల ప్రకారం తన ప్రశ్నకు శిశువు కూడా జవాబు చెప్పాలి. తీరా ఇలా దేవతగా మారిపోయిన ఇతడేం చెబుతాడు అనుకుంటూ నారద మహర్షి వెనుతిరిగిపోతుండగా, దేవర్షిని ప్రశ్నించిన తాము సమాధానం వినకుండానే వెళ్ళిపోతారే అని మాటలు వినిపించడంతో తిరిగి ఆ దేవత వైపు చూశాడు. అతడు మందహాసం చేస్తూ, మహాత్మా, తాము మొదట చూసిన కీటకాన్ని నేనే. తమ బోటి అగణిత మహాత్ముల సందర్శన భాగ్యం ఫలితం వల్లనే నాకు అంతకంటే ఉత్తమమైన మానవ జన్మ లభించింది. నా అదృష్టం ఏమని చెప్పను? ఎక్కడో పాడుబడిన శిథిలాలయంలో ఉన్న అక్కడ కూడా నేను తమ దర్శన భాగ్యం లభించక ఇంకేముంది? అది నా పూర్వపుణ్య ఫలమే అని తను చాలించింది. ఇదిగో ఇప్పుడు ఈ జన్మ జన్మల్లోకెల్లా ఉత్తమమైన మానవ జన్మ లభించింది. అది సుక్షత్రియునుగా జన్మించే భాగ్యం అబ్బింది. గత రెండు జన్మల పుణ్య ఫలితం కాకుంటే ఇదంతా ఏమిటి? ఇక ఇప్పుడు ఈ జన్మలో ఇంకా లోకంలో పాపపుణ్యాల విచక్షణ ఎరుగకముందే నాకు మహాత్ములైన తమ దర్శన భాగ్యం లభించేసరికి ఏకంగా దైవత్వమే ప్రాప్తించింది అని వివరించి అతడు రివ్వున ఆకాశ మార్గంలోకి వెళ్ళిపోయాడు. భగవానుడు తన అనుభవపూర్వకంగా తాను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పించడమే కాక తాను ఎరిగిన తన మహత్యాన్ని, తన సందర్శన భాగ్యం ఎంత సత్ఫలితాన్నిచ్చిందో తెలియజేసేందుకు ఆ మహర్షికి మహదానందం చెందారు. జై శ్రీరామ్.